చూడండి, గంగా నది తీర ప్రాంతములో సెలయేరు ప్రాంతాలు అంటారు. గంగా నది, దీనిని గోదావరి నది కూడా అంటాం. చూస్తున్నారు కదా గోదావరి నది. గోదారి గట్టుంది, గట్టు మీద పిట్టుంది, గట్టు మీద పిట్టుంది, పిట్ట మనసులో ఏముంది, గోదారి గట్టుంది. గలగల పారుచున్న గోదారి చూడరా, గలగల పారుసున్న చిలయేటి గోదారి చూడరా. తలతల మెరుస్తున్న గోదారిని చూడరా, చూడరా. గోదావరి నది మహాపుణ్యక్షేత్రమైన నదిగా చెప్పవచ్చు. ఇది అనేక ప్రాంతాలను కలుపుకుంటూ కలుపుకుంటూ వస్తూ అందరికీ సమస్యలను తీర్చుకుంటూ వారు చేసిన పుణ్యములైన పాపములైన పసిగట్టుకొని మూటగట్టుకొని తను వెళ్ళి బంగాళాఖాతంలో కలుపుచూ త్రివేణి సంగమంలో కలుపుకుంటూ బంగాళాఖాతంలో కలుపుతుంది. అది మనకు మంచి జరగడానికి ఎంతో ఉపయోగపడే ఈ గంగా నదిని చూస్తున్నారు కదా, చూడండి ఎలా ఉంది. ధర్మపురి పుణ్యక్షేత్రమైన ఈ గంగా నది అంటాము. గంగాదేవి పరమేశ్వరుడి భార్య అయిన గంగాదేవి తన శిఖయందు ఉన్న గంగాదేవి. ఈ గంగాదేవి చాలా పవిత్రమైనది అని పురాణాలు చెప్పుతున్నాయి. గంగా, యమున, సరస్వతి పుణ్యక్షేత్రాలలో ఇది ధర్మపురి పుణ్యక్షేత్రము మహాపుణ్యక్షేత్రముగా చెప్పుకోవచ్చు. ఈ పుణ్యక్షేత్రము ధర్మపురి పుణ్యక్షేత్రము దర్శించిన వారికి యమపురి ఉండదని ఆనవాళ్ళు చెబుతున్నాయి.
చూస్తున్నారు కదా ఎలా ఉంది పుణ్యక్షేత్రము, చాలా మంచిగా ఉన్నదా లేదా? అందరూ దర్శించుకుంటూ వస్తూనే ఉంటారు, పోతూనే ఉంటారు. వారి యొక్క పాపాలు పుణ్యాలు ఇందులో వదిలిపెట్టి తమకు మంచి జరగాలని కోరుకుంటూ ఎన్నో పాప కర్మాలైనా కానీ ఇందులో వదిలిపెట్టి వెళ్ళుచుంటారు. గోదావరి నది చాలా పవిత్రమైన నదిగా చెప్పవచ్చు. నదిలో అన్ని రకాల వాటిని వదులుతూ ఇక్కడి నుండి నీళ్లను కూడా తీసుకుపోతారు. పవిత్రమైన గంగా జలమును మనము తీసుకుపోయి మనకు అన్ని కార్యక్రమాలలో వాడుకోవడానికి, శుద్ధి చేసుకోవడానికి ఈ నీళ్లను వాడుతాము. చూస్తున్నారు కదా, ఇక్కడ గంగా నదిలో స్నానాలు చేయడానికి ఎంతోమంది వస్తూనే ఉన్నారు, పోతూనే ఉన్నారు. పవిత్రమైన గంగాజలము చాలా పుణ్యక్షేత్రాలలోనే ఈ గంగాజలము మనకు లభిస్తుంది. దీని కొరకు ఎన్నో ప్రయాసలు పడి మనము ఇక్కడికి రావడం జరుగుతుంది. పాప పుణ్యాలను తమ నుండి వదిలించుకొని వెళ్ళిపోతాము. ఈ వెళ్ళిపోయిన తర్వాత మనకు మంచి శుభాలు జరగాలని కోరుకుంటూ ఈ గంగానది స్థానాన్ని స్నానం ఆచరించి మనము మన యొక్క స్థితిగతులు బాగుపడాలని కోరుకుందాము. చూస్తున్నారు కదా గోదావరి ఎలా ఉంది, ఎక్కడికి వెళ్ళి ఉంది, ఎలా ఉందో చూస్తున్నారు కదా. అక్కడ టెంపుళ్ళు, ఇది ఈ పై భాగంలో ఉండేది ధర్మపురి పుణ్యక్షేత్రము. ధర్మపురి ఎన్నో దేవాలయాలు ఇక్కడ ఉన్నాయి. ఈ దేవాలయాలు అందరూ ఇక్కడ దర్శించుకొని ఈ మొట్టమొదటిసారిగా ఇక్కడ నదిలోకి వచ్చి గంగా నదిలో స్నానం చేసి పుణ్యక్షేత్రంలో ఇక్కడ స్నానం చేసిన తర్వాత గంగాదేవిని దర్శించుకున్న తర్వాతనే ధర్మపురి లక్ష్మీ నరసింహస్వామిని దర్శించుకోవడం జరుగుతుంది. ఇలా ధర్మపురికి పోయిన వారికి యమపురి ఉండదని ఎన్నో ఊహాగానాలు చెబుతూ ఉంటున్నాయి. కాబట్టి మనము చూస్తున్నాం కదా, చూస్తున్నారు కదా ధర్మపురి ఇది. నా వీడియోను సబ్స్క్రైబ్ చేయండి, గంట కొట్టండి, మరెన్నో వీడియోలు పెడుతూ ఉంటాను. చూస్తున్నారు కదా వీడియో ఎలా ఉంది, ఎలా సమస్యలు లేకుండా సమస్యలు సాధించుకునేందుకు వీలుగా ఉండాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.